Telangana రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి KTR దమ్ముంటే రేవంత్ రెడ్డి మల్కాజ్గిరిలో తనపై పోటీ చేసి గెలవాలని సవాల్ విసిరిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో మంత్రి KTR పై Congress పార్టీ నాయకులు, మంత్రులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరే స్థాయి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTRకు లేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, MLC Balmuri Venkat తేల్చి చెప్పారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు KTR సవాల్పై స్పందిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై పోటీ చేసే స్థాయి KTRకు లేదని తేల్చి చెప్పారు. దమ్ముంటే మల్కాజ్గిరి లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలని, Congress పార్టీ నుంచి సాధారణ కార్యకర్తను బరిలోకి దింపుతామని, KTR అతనిపై గెలిస్తే చాలంటూ మంత్రి తుమ్మల వ్యాఖ్యలు చేశారు. 10 ఏళ్లు రాష్ట్రాన్ని నిలువునా దోపిడీ చేసిన BRS నాయకులను ప్రజలు నమ్మే పరిస్థితి లేదని మంత్రి తుమ్మల వ్యాఖ్యానించారు. ప్రజల దృష్టిని మళ్లించేందుకు ఇలాంటి జిమ్మిక్కులు చేయడం ఇకనైనా మానుకోవాలని ఆయన హితవు పలికారు. ఇక KTR వ్యాఖ్యలపై స్పందించిన MLC Balmuri Venkat KTR సంస్కారం గురించి మాట్లాడితే నవ్వొస్తుందన్నారు. గతంలో మీ తండ్రి KCR సీఎంగా ఉన్న సమయంలో ఎలా మాట్లాడారో Telangana సమాజం మొత్తం చూసిందని, అసెంబ్లీలో ప్రతిపక్ష నేతలు మాట్లాడినప్పుడు ఎంత హేళనగా చూశారో కూడా ప్రజలు గమనించారని బల్మూరి వెంకట్ పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి రాజీనామా చేసి మల్కాజ్గిరి నుంచి పోటీ చేయాలని సవాల్ విసిరిన KTRకు ప్రతి సవాల్ విసిరిన MLC Balmuri Venkat తాను ఎమ్మెల్సీగా రాజీనామా చేసి మల్కాజ్గిరి నుంచి ఎంపీగా బరిలోకి దిగుతానని, సిరిసిల్ల ఎమ్మెల్యేగా పదవికి రాజీనామా చేసి KTR కూడా పోటీకి రావాలని సవాల్ విసిరారు. KTR సవాల్ను తాను స్వీకరిస్తున్నట్లు బల్మూరి వెంకట్ వెల్లడించారు. మల్కాజ్గిరి మాత్రమే కాదు, KTR కోరుకునే ఏ పార్లమెంటు నియోజకవర్గం నుంచి అయినా తాను పోటీకి సిద్ధమంటూ MLC Balmuri Venkat ప్రకటించారు.